ఎందుకంటే ఇది సిబిఐ కాడపోతే మనకేంది లాభం, ఇది మనమే చేస్తే బాగుంటుంది అని దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు సిట్ లేదు, సిఐడి లేదు, సిబిఐ లేదు. ఎవరైతే ప్రధాన పాత్ర పోషిస్తున్నారో సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారు వారి చేతికే ఇది ఎంక్వైరీ చేయమని చిన్నగా కమిటీ అదే ఇచ్చేసి దీన్ని సపరేట్ చేసేదానికి, అంటే అణిచివేసేదానికి. ఎందుకంటే దీంట్లో ప్రధాన పాత్ర పోషించింది సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు. ఆ వంద కోట్ల పైసలు అమౌంట్ నొక్కేసింది ఎమ్మెల్యే గారు, ఈ పోలీస్ అధికారులు. కాబట్టి చాలా తెలివిగా, ఎందుకంటే అతను చాలా తెలివైనడు. ఎందుకంటే గతంలో కూడా ఎంతో మందిని పార్ట్నర్స్గా జాయిన్ చేసుకున్నాడు, మీకు అందరికీ తెలిసిందే. అటు గతంలో కొంతమంది మినిస్టర్స్ కూడా ఆయన పార్ట్నర్స్గా జాయిన్ అయ్యారు, వారికి పంగనామా పెట్టాడు. అదేవిధంగా పిఎల్ పిఎస్ఆర్ పిఎస్ఆర్ ఒకట పిఎస్ఆర్ పిఎస్ఆర్ ఒకటి పాప అతను ఆత్మహత్య చేసుకున్నాడు. దాంట్లో కూడా ఇతనే ప్రధాన నిందితుడు. వాళ్ళ ల్యాండ్స్ అన్ని కూడా చూడగా కూడా రాయించుకున్నాడు అంటారు. అట్లాగే ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పకూడదు ఎందుకు, వాటి కూడా పంగనామాలు పెట్టే దాంట్లో ప్రథమ పాత్ర ఎవరంటే ఈ గాలి కృష్ణారెడ్డి అనేది. ఎందుకంటే నేను ఎందుకు గాలి కృష్ణారెడ్డి అని మాట్లాడతానంటే తనకి గాలి వేసాడు గాలి కృష్ణారెడ్డి అన్న. గతంలో కావ్య కృష్ణారెడ్డి అనేవాడు. కావ్య అనేది ఎవరైతే తెలుసా, ఆయన కుటుంబ సభ్యుల పేరు కాదు, అది వేరే ఆయన పాట కూతురు పేరు ఏదో అనుకుంటాను అని నాకు ఎవరు చెప్పారు. అది కూడా మీరు ఎంక్వైరీ చేస్తే కరెక్ట్ వస్తాయి. సో కాబట్టి ఆ విధంగా పేరు మార్చడంలో అతనికి తప్పేం లేదు. ఆ గాలి కృష్ణారెడ్డి చాలా తెలివైనడు కాబట్టి ఈ దర్యాప్తు అంతా కూడా ఆ సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారే చూస్తా దీన్ని ఏ విధంగా మనం అణిచివేయాలా అని ఒక పథకం ప్రకారం దీన్ని ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్లో పది రోజులు ఇక్కడ ఉంచి ఆ డబ్బంతా తెప్పించి నొక్కేసి అతన్ని జైలు పంపించి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి అప్పచెప్పడం, ప్రభుత్వానికి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగిందని నేను చెప్తాను. అదేవిధంగా.